మంచి చేస్తా నా కొడక, నువ్వు రే నాశనం అయిపోతావు.
ఏ
దిగులే, నాకు ఎంత అవుతుంది.
ఊరల్ల కాదు, దేనికైనా సరే ఆడే కరెక్ట్, ఆడే కరెక్ట్.
ఏ పట్టుదాడు. వాడు తాగుతున్నా.
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్. పద.
ఇక ఇట్లా పొలాలకు టైం పాస్, ఇక ఇట్లా పొలాలకు టైం పాస్.
రాజువయ్యా మహారాజువయ్యా.
ఏ ఆగురు, నేను ఎక్కుతా. ఇట్లా ఎక్స్పీరియన్స్ ఎట్లుంటుందో చూద్దాం. ఎట్లా తీసుకొస్తా? వామ్మో, నేను పడేటట్టే అనిపిస్తుందిరా. రే మెల్లవారు రే రే మెల్లవారు రే రే.
ఇదేందయ్యా? ఓయమ్మా.
ఏ
మొట్టలు అంటున్నా,
సార్ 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 ఏంటి సార్ అది?
మొట్టలు అంటున్నా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
బ్రేక్ఫాస్ట్.
ఏందిరా ఇది? వీడు రిక్షాని ఇగో రిక్షాని బండికి కట్టి గుంజుతుండు. దేనికి వాడుతున్నారు ఇది?
ఇక ఇట్లా పొలాలకు టైం పాస్, ఇక ఇట్లా పొలాలకు టైం పాస్.
రాజువయ్యా మహారాజువయ్యా.
మెల్లబోతలేడా? ఎక్కు ఎక్కురా. అరే పట్టుదాడు పట్టుదాడు.
ఎక్కాలిరా, ఆగినప్పుడు ఎక్కు, ఆగినప్పుడు ఎక్కు. ఎక్కేసే ఎక్కేసే
చేతిరా
ఎక్కురా, ఎక్కేసే ఎక్కేసే
చేతిరా.
ఎక్కురా, ఆగమంటే ఎక్కు. ఏ బాహుబలి
బాహుబలి బాహుబలి బాహుబలి బాహుబలి.
బాహుబలి బర్ర బలి బర్ర బలి
సార్ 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 ఏంటి సార్ అది?
బర్ర బలి బర్ర బలి. ఎక్కేంట్రా, మిషన్ సక్సెస్.
గురుకుతారు పక్క.
naresh అడుగు,
మరి ఏమనుకుంటాను,
naresh మనోడు ఇప్పుడు.
చిరానికి వస్తాయి అట్లాంటి పనులు గురుకుతారు.
నీ జాన్ చెప్పనేనా ఇప్పుడు పోయి చెప్తావు నువ్వే.
ఆయన గురించి
గుంజురా రే రాకి, గుంజురా, నీకు రాదారా?
అంతే అనుకొస్తాడు.
రావట్లేదే.
తీయాలనా అది? ఫ్యాన్ తీసి తీయాలనా? తీరా, అది ఎంత వస్తుంది కానీ.
నాది ఏడు కొత్త అక్కు పొట్టు పొట్టు కొట్టింది అన్న.
అప్పటి నుంచి చెప్పు అదే చల్లా అన్న.
నేను చెప్పిన అన్న
నువ్వేదో టైం పాస్ చేస్తున్నావు నేను అనుకున్నా.
టైం పాస్ కాదు, తాగుదామని చూస్తున్నా.
అలా నీళ్ళే లే
వెళ్తున్నా ఉన్నాయి దాంట్లో పెట్టా.
చెప్పు.
ఫలితం దొరికింది.
తీయ ఉన్నాయి నీళ్ళు, తీయ ఉందిరా కుడుక. ఇంకే కుడికి అని అన్న కత్తి అన్న కుడుక కొడదాం.
మంచిగా ఉన్నాయి. ఆగరా ఒక్క నిమిషం. ఆ కుడిక నువ్వే తిను, ఇంకున్నాయి వాటర్ దీంట్లో. ఒక్క నిమిషం. ఆ కుడిక నువ్వే తిను, ఇంకున్నాయి వాటర్ దీంట్లో.
ఇంట్రెస్ట్ పోయింది. ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
అయిపోయినాడా? అరే మొత్తం వచ్చేవాడు.
మంచి చేస్తే నా కొడక నువ్వు రే నాశనం అయిపోతావురా.
చెట్టుకా ఇటు చెట్టెక్కా
అయిపోయినాయి. అయ్యో
ఏ కొబ్బరికాయ కొబ్బరికాయ ఏ జరుగు.
చెట్టెక్తా చెప్పు అన్నా.
అమ్మ
పట్టురా పట్టురా. ఐదు ఉంది.
నేను నాతో ఆరు.
ఏ పడతాం వద్దు ఇటురా.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
అగో వాడు తాగుతుండు, అగో అగో వాడు తాగుతుండు, అగో అగో
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్. పద.
అగో ఆడు ఎట్లా తాగుతుండు చూడు. అగో
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతానంతే.
వెళ్ళు వెళ్ళు.
ఇంకా ఇంకా పోతుంది చూడు, ఇంకా పోతుంది చూడు, ఇంకా పోతుంది చూడు.
ఏ
దిగులే నాకు ఎంత అవుతుంది.
ఊరల్ల కాదు, దేనికైనా సరే ఆడే కరెక్ట్, ఆడే కరెక్ట్.
ప్రతిసారి దీనేంటి ఏమిట్రా?